పక్క అడవి నుంచి వచ్చిన క్రూర నక్క కంటికి రెప్పలా దాటే వేగంతో జంతువులపై దాడులు చేసింది. అమాయక జంతువులను హింసిస్తూ అడవిలో భయాందోళనలు కలిగించింది. ప్రజలు భయంతో పరుగులు తీస్తున్నారు. ఇది మన అడవిని నాశనం చేస్తోంది అని జంతువులు గడగడలాడుతున్నాయి. ఈ వార్త సింహరాజు లియో చెవికి చేరుతుంది. రాజు లియో గర్జించాడు.
మన అడవి ఒక్కరిది కాదు, అందరిది. ఐక్యంగా ఎదుర్కొందాం.
జంతు సేన ఏర్పడింది. గురువు గుడ్లగుబ వ్యూహాన్ని రూపొందించాడు. చిరుతలూమా క్రూర నక్కను గమనించింది. బీవర్ బక్కీ ఉచ్చులు వేశాడు. తేనెటీగలు దాడికి సిద్ధం. ఏనుగులు దారులు మూసివేశాయి. రాత్రి వ్యూహం అమలైంది. క్రూరనక్క గందరగోళంలో చిక్కుకుంది. చివరికి నక్కను రాజు లియో ముందు తీసుకువచ్చారు. లియో గర్జించాడు. నీకు ఈ అడవిలో స్థానం లేదు. అయితే ఆ సమయంలో క్రూరనక్క మొరపెట్టుకుంది.
రాజా లియో, నా తప్పయింది. ఇకపై తప్పు చేయను. నాకు ఒక అవకాశమివ్వండి.
అని చేతులు జోడించి వేడుకుంది. అడవి మొత్తం ఆశ్చర్యంతో చూస్తోంది. రాజు లియో కొంతసేపు నిశ్శబ్దంగా ఉన్నాడు. తరువాత గంభీరంగా అన్నాడు.
మారేందుకు అవకాశం ఇవ్వడం కూడా మన అడవే నేర్పే గుణం. పో, కానీ జాగ్రత్తగా జీవించు.
క్రూరనక్క తలవంచి నెమ్మదిగా అడవినుంచి నడిచి వెళ్ళింది.